దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బుధవారం. ఈరోజు తిథి దశమి రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. ఈరోజు నక్షత్రము మృగశిర మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి ఆరుద్ర. యోగం వజ్ర రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి సిద్ధి. కరణం వణిజ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి విష్టి రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి భవ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు, చంద్రోదయం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాలకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి రాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. అమృతకాలం ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు.